నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో కోనేరు చారిటబుల్ ట్రస్టులో మెగా హెల్త్ క్యాంపును ట్రస్ట్ నిర్వాహకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ప్రారంభించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కోనేరు చారిటబుల్ ట్రస్ట్ లక్ష్యమని ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని కోనేరు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఉచిత మెగా ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ హాస్పిటల్ వైద్య నిపుణులు రోగులకు వైద్య పరీక్షలు చేసి సేవలందించారు. మహిళలు, వృద్ధులకు మొత్తం రెండు వందల మంది పేషెంట్లకు మెడికవర్ హాస్పిటల్ డాక్టర్లచే ఆరోగ్య పరీక్షలు నిర్వహించి కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
हाँ, वही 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 बोल रहे थे।
ఇది వస్తుంది, ఇదే రాదు. మళ్ళీ ఈ చేతి ఇట్లా రాదు.
ये पढ़ना है ना?
కాదు, కళ్ళ చూస్తానికి అయితే ఆయన టాబ్లెట్.
अरे अच्छा अच्छा अच्छा।
దాని.
ఎన్ని రోజులైంది ఆపరేషన్ అయ్యి? తిమ్మిర్లు వస్తాయా? अच्छा अच्छा, నరాల
ముఖాలు పోతున్నాయి, వెనకాల ఉన్నాయి.
अच्छा, हाँ, एक बार डॉक्टर साहब को दिखाया ना वहाँ पे, क्या कुछ मेडिसिन चाहिए तो हमने यहाँ पे देते। हाँ, उन्होंने पेशेंट है, गोलियां भी देते। यहाँ पे बताने के बाद डॉक्टर लिखता ना, वहाँ गए तो गोलियां देते, अब गोलियां ले लो। ఇవాళ కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ, నిజామాబాద్ హాస్పిటల్స్ త్రూ జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్ని చాలామంది వేల వందల మంది వచ్చి వినియోగించుకున్నారు. దీంట్లో ప్రతి ఒక్కటి పదకొండు మంది డాక్టర్లు వచ్చారు. ప్రతి ఒక్క డాక్టరు లైక్ కార్డియో కావచ్చు, ఓటు కావచ్చు, ఇంకా మిగతా సేవలన్నీ ఉపయోగించుకున్నారు. ఇక్కడ వచ్చి ప్రజలు కూడా చాలా స్పందన వచ్చింది. ఇలాంటి ప్రోగ్రాంలో ప్రతి ఒక్క బాన్స్ సేవలన్నీ ఉపయోగించుకున్నారు. ఇక్కడ వచ్చి ప్రజలు కూడా చాలా స్పందన వచ్చింది. ఇలాంటి ప్రోగ్రాంలో ప్రతి ఒక్క బాన్సువాడ, ప్రతి ఒక్క మండల్లో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ తీసుకెళ్తుందని చెప్పి మీ అందరితో కోరు చెప్తున్నాను.
కోటగిరి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోనేరు శశాంక్ గారు ఏదైతే హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందో, ఆ హెల్త్ క్యాంప్లో భాగంగా నిజామాబాద్ మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో పదకొండు మంది డాక్టర్లు వచ్చి ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, నరాల బలహీనత కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, బీపీ షుగర్లు కావచ్చు, అదేవిధంగా హార్ట్కు సంబంధించినటువంటి ఏదైతే వ్యాధులు ఉన్నాయో వాటికి సమగ్రంగా పరిశీలించి వారికి తగు విధంగా సూచనలు ఇచ్చి, అదేవిధంగా ప్రాథమిక వైద్యం కోసము వారికి టాబ్లెట్లు కావచ్చు, ఇంకేదైనా మందులు కావచ్చు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. హార్ట్కు సంబంధించినటువంటిది ఏదైతే ఈసీజీ కావచ్చు, టూడే ఈకో కావచ్చు, అటువంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. నరాలకు సంబంధించినటువంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. కాబట్టి కోటగిరి గ్రామ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారని కోనేరు కోనేరు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒకసారి విన్నవించు.
శశాంక్ గారి ఆధ్వర్యంలో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. నేను కూడా కార్యకర్తని, నేను కూడా నాకు కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి నేను చూయించుకున్నాను. మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్నో వ్యాధులు ద్వారా బాధపడుతున్న వాళ్ళు, కాళ్ళ నొప్పులు, మళ్ళీ ఛాతీ నొప్పులు, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు, అన్ని జ్వరాలతో బాధపడుతున్నారు. వాళ్ళందరూ వచ్చి చూసి చూయించుకుంటే మంచి ట్రీట్మెంట్ ఉంది ఇక్కడ. ఇప్ప ఇప్పటి వరకు జరిగిన ఎన్నో శిబిరాలు జరిగినాయి, కానీ ఇంత ఇంత మంచిగా ట్రీట్మెంట్ ఏ ఎవరు ఇయ్యలేదు. ఇప్పుడు నాకైతే ఇప్పుడు విచిత్రం అంటే అంటే కార్డియాకి కూడా మళ్ళీ స్కాన్కి కూడా తీస్తున్నారు, మరి ఈసీజీ కూడా తీస్తున్నారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. బ్లడ్ టెస్ట్ మరియు షుగర్ టెస్ట్ అన్ని కూడా చూస్తున్నారు. మహిళల తరపు నుంచి శశాంక్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.